శ్రీమాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈరోజు చక్కని మంత్రంతో మీ ముందుకు వచ్చానండి. క్లిష్టమైన పరిస్థితుల్లో, ఆపదల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని మీరు రక్షించుకోవటం తప్ప వేరే దారి లేదు. పక్కన రక్షించడానికి కూడా ఎవ్వరూ లేరు అనుకున్నప్పుడు ఈ ఒక్క మంత్రాన్ని కానీ జపించారంటే ఆ తల్లి మీకు చక్కని దారి అనేది చూపిస్తుందండి. మిమ్మల్ని రక్షించడానికైనా ఎవరో ఒకరిని పంపిస్తుంది. అంత పవర్ఫుల్ కలిగినటువంటి అమ్మవారి యొక్క పాద పద్మములకు సంబంధించినటువంటి పవర్ఫుల్ వరహి మంత్రం. మీ యొక్క పరిస్థితులను బట్టి ఈ మంత్రాన్ని 108 సార్లు అయితే జపించండి. ఖచ్చితంగా మీకు పరిష్కారం అనేది దొరుకుతుంది. అమ్మని మనసులో తలుచుకుని, అమ్మ ఈ పరిస్థితుల నుంచి నువ్వే మమ్మల్ని బయటపడవేయాలి, ఎలాగైనా మేము రక్షించబడాలి, నీవే మమ్మ కరుణించాలి తల్లి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరున్న పరిస్థితుల నుంచి, మీ యొక్క ఇబ్బందుల నుంచి బయటపడటం కోసం ఈ మంత్రాన్ని జపించండి. అది ఎలాంటి పరిస్థితి అయినా సరే అండి, నాన్ వెజ్ తిన్నా, పీరియడ్ టైం అయినా తప్పదు, ఈ పరిస్థితుల్లో అమ్మవారే మాకు దిక్కు అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని జపించండి. కరుణాసాగరి ఓం శ్రీ మహావారాహి పద్మపాదం నమోస్తుతే. శ్రీ మహావారాహి పాహి మాం రక్ష మాం. అమ్మవారి యొక్క పాదపద్మముల సాక్షిగా అమ్మవారిని మనం రక్షించమని వేడుకుంటున్నటువంటి ఈ యొక్క మంత్రాన్ని జపించిన తరువాత మీ యొక్క పరిస్థితులన్నీ మెరుగుపడతాయండి. Thanks for watching this video. స్వస్తి.